Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular TV. ఏపీలో రాజకీయాలు రోజు రోజుకు రంజుగా మారుతున్న పరిస్థితి. సో అటు వైఎస్ఆర్సీపీ, ఇటేమో tdp, janasena, బీజేపీ అలయన్స్ ఉన్న నేపథ్యంలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి? అటు సోషల్ ఇంజనీరింగ్, అలాగే ఇటు సోషల్ మీడియా, ఇంకోటి ఏంటంటే కొన్ని సర్వే సంస్థలు చెప్తున్న నేపథ్యంలో నెక్ టు నెక్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఒక చర్చ ఏపీలో నడుస్తున్న తరుణంలో హయ్యర్ ఎడ్యుకేషన్ మాజీ చైర్మన్ పాపిరెడ్డి గారు కూడా తనకున్న సోర్స్తో ఏపీలో రేపు ఏ పార్టీ అధికారంలో ఉన్న అన్న నేపథ్యంలో ఆయన కొన్ని విశ్లేషణలు చేయబోతున్న పరిస్థితి. సార్ నమస్కారం సార్.
నమస్కారం
సార్, ముఖ్యంగా మీ యొక్క నెట్వర్క్, మీ యొక్క సోషల్ ఇంజనీరింగ్ నేపథ్యంలో ఇప్పుడు మీరు ఇటు 13 జిల్లాల్లో మీకున్న పరిచయాలతో మాట్లాడారు కాబట్టి సర్వే సంస్థలతో ముఖ్యంగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది? ఇటు ycp ఉంది, అటు tdp, janasena, బీజేపీ, ఎన్డీఏ కూటమి ఉన్న నేపథ్యంలో ఎట్లా ఉండే అవకాశం ఉంది రేపు ఏపీ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు?
ఇప్పుడు ఈ అలయన్సెస్ ఒకవైపు, ycp పార్టీ ఒకవైపు, రేపు మే 13న జరగబోయే ఎన్నికల రణరంగంలో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తాయి, ఎన్ని సీట్లు వస్తాయి అనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకమే కాకుండా ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ప్రజలు కానీ, ఇక్కడ మిగతా మేధావులు కానీ చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు, చాలా చూస్తున్నారు.
సో మీ యొక్క లెక్క ప్రకారం ఎట్లా ఉండే అవకాశం ఉంది?
మనకు ఇప్పుడు ఈ ఓవరాల్గా చూసుకున్నప్పుడు చాలా జిల్లాలలో వైసీపీకే కొంత ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉన్నది.
శ్రీకాకుళం. ఓకే
సెంట్రల్ ఈ ఏవైతే విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ కొన్ని జిల్లాలలో మాత్రం సగం సగం, లేకపోతే అలయన్స్ కొద్ది సీట్లు ఎక్కువ వచ్చి వైసీపీకి తక్కువ రావచ్చు. కానీ ఓవరాల్గా మాత్రం చాలా జిల్లాలలో ycp ఈ tdp అలయన్స్ కన్నా కూడా ఎక్కువ సీట్లు వస్తాయి.
ఓకే. సో ఇక్కడ చూసుకుంటే సార్, ప్రధానంగా ఇక్కడ శ్రీకాకుళంలో 10 స్థానాలు ఉన్న నేపథ్యంలో ఇక్కడ వైసీపీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది అంచనా ఒక మీ లెక్క రండి.
ఇప్పుడు ఈ శ్రీకాకుళంలో వాళ్ళకు దాదాపుగా నా ఉద్దేశంలో 5 నుంచి 7 వరకు, అంటే ఒకవేళ వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగుంటే అది 7 వరకు పోవచ్చు.
ఓకే.
కానీ ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఆ 10లో 5 కన్నా తగ్గే అవకాశం లేదు.
ఓకే. ఇప్పుడు tdp, janasena, బీజేపీ అలయన్స్
అదే tdp జనసేనకు ఈ ఇక్కడ ఏది 5 నుంచి అంటే ఇప్పుడు 3 7 అంటే దాదాపుగా వీళ్ళకు కూడా 1 నుంచి 3 వరకు రావచ్చు.
సార్ కొంచెం కెమెరాకు.
ఒకటి కాదు ఇక్కడ
సో ఓవరాల్గా ఇటు tdp.
3 నుంచి 4 వీళ్ళకి కూడా రావచ్చు.
ఓకే.
విజయనగరం 9 సీట్లలో ఇక్కడ కూడా 5 నుంచి 7, ఇది ఇక్కడ కూడా దాదాపుగా 2 నుంచి 3,
ఓకే, కొంచెం పెద్దగా రాయండి సార్. 2 నుంచి 3.
2 నుంచి 3.
ఓకే.
ఇక విశాఖపట్నంలో ఎక్కువ సీట్లు ఉన్న దాంట్లో విశాఖపట్నం కూడా ఒకటి, 15 సీట్లు ఉంటాయి.
15 సీట్లు ఉన్నాయి.
ఇది 10, 9 అయితే ఇక్కడ 10. ఇక్కడ మాత్రం ycp కి 6 నుంచి 7 రావచ్చు. కొంత ఇక్కడ వీళ్ళకు tdp janasena అలయన్స్కు
విశాఖపట్నం.
విశాఖపట్నం 6 నుంచి 7. ఇక్కడ మాత్రం వీళ్లకు దాదాపుగా 7 నుంచి 8 సీట్లు వచ్చే అవకాశం ఉన్నది.
ఓకే సార్, 7 కొంచెం పెద్దగా రాయండి సార్.
విశాఖపట్నంలో నెక్ టు నెక్ అంటే సగం సగం రావచ్చు. కొద్దిగా పర్ఫార్మెన్స్ ఇస్తే 1-2 సీట్లు విశాఖపట్నంలో tdp అలయన్స్కి ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది.
ఓకే.
ఈస్ట్ గోదావరిలో ఒక విధంగా ఇక్కడ మాత్రం tdp janasena అలయన్స్కు చాలా అనుకూలమైన వాతావరణం ఉంది. దీనికి కారణం కొంతమేరకు ఏంటంటే ఈ కాపు వర్గం పెద్ద ఎత్తున ఈస్ట్ గోదావరిలో ఉంటుంది కాబట్టి ఒకవేళ కాపు వర్గం మొత్తం కూడా ఈ tdp అలయన్స్ వైపు పోతే మాత్రం పోతునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మాత్రం ఎట్లున్నదంటే ఈ 19 సీట్లలో వీళ్ళకి ఇక్కడ 19లో 5 నుంచి వెళ్ళి 6 మాత్రమే ycp కి వచ్చే అవకాశం ఉన్నది.
ఓకే.
ఒక రేంజ్లో వీళ్ళకు ఒకవేళ అనుకున్నట్టుగా వస్తే మాత్రం ఇక్కడ రేంజ్ చాలా ఎక్కువగా ఉన్నది. 6 నుంచి వెళ్ళి 13 వరకు గెలిచే అవకాశం ఉన్నది. అంటే 19 సీట్లలో దాదాపు 13 సీట్లు అంటే ఒకవేళ వీళ్ళు అనుకున్నట్టుగా సామాజిక వర్గాల సమీకరణ బాగా ఉండి అది చేస్తే మాత్రం వీళ్ళకి 6 నుంచి 13 వచ్చే అవకాశం ఉన్నది. ఈ 5 నుంచి 6 మాత్రమే ycp కి వచ్చే అవకాశం ఉన్నది. వెస్ట్ గోదావరిలో దాదాపు గంతే ఉన్నాయి. 5 to 6 వరకు మాత్రమే ycp కి రావచ్చు. తర్వాత ఇక్కడ మాత్రం 7 to 8 వరకు అంటే ఇక్కడ మనకు ఈ 3 జిల్లాలలో కొంత మేరకు అలయన్స్కు కొంత సీట్లు ఎక్కువగా ycp మీద కొంత మెరుగైన స్థానం కనబడుతున్నది. ఈ కృష్ణాకు వస్తే కృష్ణా కొంత వాళ్ళకు తెలుగుదేశానికి ఒకప్పుడు బాగానే ఉండే కానీ ఇప్పుడు మారిన పరిస్థితులలో కృష్ణా పరిస్థితి ఎట్లుందంటే 8 నుంచి వెళ్ళి 10 వరకు ycp, ఇక్కడ 4 నుంచి వెళ్ళి 7 వరకు
TDP Janasena BJP alliance.
అందుకే మొత్తం అలయన్స్ టోటల్.
ఓకే.
గుంటూరు.
తర్వాత గుంటూరు 17 సీట్లు. తర్వాత ఇప్పుడు ఈస్ట్ గోదావరి తర్వాత ఎక్కువ స్థానాలు కలిగి ఉన్న జిల్లా గుంటూరు. గుంటూరులో కూడా వైసీపీకి అనుకూలంగా ఉన్నది. ఇక్కడ 10 నుంచి 12 వరకు గుంటూరులో రావచ్చు. వీళ్ళకి ఇక్కడ 4 నుంచి 6 వరకు వీళ్ళకి వచ్చే అవకాశం.
ప్రకాశం.
ప్రకాశం ఇది కోస్టల్లో కొంత తెలుగుదేశానికి బలంగా ఉన్నట్టు కనిపించినప్పుడు కూడా ఈ ycp కూడా బలంగానే ఉన్నది. తర్వాత అప్లాండ్స్లో ఏమో ఎక్కువ ycp ఉన్నది కాబట్టి ఇక్కడ కూడా 6 నుంచి వెళ్ళి 7 వరకు వీళ్ళకు రావచ్చు. ఇక్కడ 4 నుంచి వెళ్ళి 5 వరకు వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. నెల్లూరు నుంచి వెళ్ళి ఇక్కడ నుంచి స్పష్టంగా మనకు కడప, కర్నూలు, అనంతపూర్, చిత్తూరులో ycp యొక్క ప్రభావం ఎక్కువ కనబడుతుంది, వేవ్ ఉన్నది.
వేవ్ ఉండే అవకాశం ఉందా?
ఎందుకు ఉన్నదంటే ఇక్కడ ఇప్పుడు ఉదాహరణకు మీరు రాయలసీమ 4 జిల్లాలు చూసుకుంటే ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉంటుంది, కడప, కర్నూలు, అనంతపూర్. ఎప్పుడైతే ఈ బీజేపీ అలయన్స్ వచ్చిందో tdp కి సపోర్ట్ చేస్తున్న ఏదైతే ఈ ముస్లిం ఓటర్స్ కానీ గ్రూప్స్ ఉన్నాయో అవన్నీ కూడా అనివార్యంగా ycp వైపు పోయినాయి. కాబట్టి అంతకుముందే ఈ ప్రాంతం ycp చాలా గట్టిగా ఉన్నది. అంతకుముందు మనం 2019లో చూసినప్పుడు కూడా చాలా జిల్లాలలో కూడా మొత్తం సీట్లన్నీ కూడా వాళ్ళే గెలవడం జరిగింది టోటల్గా కూడా. ఒకటి అలా చిత్తూరులో ఒకటో రెండు వచ్చినట్టున్నాయి, అనంతపూర్ ఒకటో రెండు వచ్చినాయి, కర్నూలు 14, కడప 10, నెల్లూరు 10, అన్నిట్లో వాళ్ళు గెలిచారు. కాబట్టి ఈసారి అంత పెద్ద ఎత్తున పర్ఫార్మెన్స్ ఉండకపోయినప్పటికీ కూడా నెల్లూరులో 8 నుంచి వెళ్ళి ఎంత కష్టమైనా తక్కువ తక్కువ 8 నుంచి వెళ్ళి 9 సీట్లు రావడానికి అవకాశం ఉన్నది.
ఓకే.
ఇక్కడ వీళ్ళకు మంచిగా బాగా పర్ఫార్మెన్స్ చేస్తే ఒకటి, ఇంకా బాగా పోతే 2 కన్నా ఎక్కువ రావడానికి అవకాశం లేదు.
ఓకే.
నెక్స్ట్ కడప. ఈ కడప ఈ ycp బెల్టు, తర్వాత జగన్ వాళ్ళు.
బెల్ట్.
ఇక్కడ కూడా దాదాపుగా అది వీళ్ళకు నా ఉద్దేశంలో 10 సీట్ల వరకు వచ్చే అవకాశం ఉన్నది. ఈ వస్తే ఇక్కడ ఏమైనా 0 నుంచి 1 వచ్చే అవకాశం ఉండొచ్చు. ఎక్కడ ఒక సీటు బై పర్ఫార్మెన్స్ వీళ్ళు సరిగ్గా ycp చేయకపోతే ఒకటి గెలిచే అవకాశం ఉంటుంది.
ఓకే.
కర్నూలు కూడా ఎప్పుడు కూడా ycp కి స్ట్రాంగ్ హోల్డ్. పోయినసారి కూడా మొత్తం సీట్లన్నీ కూడా
ఇక్కడ కడపలో 10కి 10 గెలిచే అవకాశం ఉందా? వన్ సైడ్గా గెలిచే అవకాశం ఉందా?
ఉన్నది, దాదాపు వన్ సైడ్గా గెలిచే అవకాశం ఉన్నది. గెలిస్తే మనం ఒకటి తగ్గితే ఇక్కడ వీళ్ళకి ఒకటి మైనస్ అయితే మాత్రం వీళ్ళకి ఒకటి పెరుగుతుంది.
ఓకే. ఓకే.
కాబట్టి ఇక్కడి వరకు కూడా దాదాపుగా ఏమి మనకు పెద్దగా మనకు వ్యత్యాసం కనపడకపోయినప్పటికీ కూడా ఇక్కడ నెల్లూరు నుంచి వెళ్ళి అసలు వ్యత్యాసం మొదలవుతుంది.
ఓకే.
నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపూర్, చిత్తూరు. ఇప్పుడు ఇక్కడ కూడా కర్నూలులో కూడా దాదాపుగా మనకు 11 నుంచి వెళ్ళి 12 వరకు
ఇక్కడ 10 రాయండి సార్, కరెక్ట్ 10 రాయండి. ఓకే.
ఇక్కడ 2 నుంచి 3.
ఓకే, రెండు కరెక్ట్ ఆన్సర్. ఓకే.
అనంతపూర్లో కొద్దిగా tdpకి మెరుగైన రిజల్ట్స్ రావచ్చు అని కొద్దిగా అనుకుంటున్నారు. ఇక్కడ 10 నుంచి వెళ్ళి 11 వరకు అనంతపూర్ అయితే, ఇక్కడ 3 నుంచి వెళ్ళి 4 వరకు వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
చిత్తూరులో chandrababu naidu గారు పోటీ చేయవచ్చు, ఎందుకంటే కుప్పం ఆయనకి ఇంతవరకు అక్కడి నుంచి చేసింది కాబట్టి.
అవును అవును.
చిత్తూరులో కూడా ఒకప్పుడు కొంత tdp పట్టు ఉండే, కానీ తర్వాత తర్వాత ఇప్పుడు అక్కడ మారిన పరిస్థితుల్లో చిత్తూరులో కూడా tdp పట్టు తగ్గింది. ఇక్కడ కూడా దాదాపుగా 10 నుంచి వెళ్ళి 11 వరకు ycpకి వస్తే, ఇక్కడ కూడా 2 నుంచి వెళ్ళి 3 వరకు వాళ్ళకు వచ్చే tdpకి వచ్చే అవకాశం ఉన్నది.
tdp Janasena Janasena
అంటే ఇప్పుడు మనకు దీని మీద నందిగారు మనం చూస్తే ఈ పెద్ద డిఫరెన్సు ఇక్కడ వరకు కూడా మనకు కనబడతలేదు. ఎక్కడ ఎప్పుడు నుంచి అయితే ఇప్పుడు నెల్లూరు నుంచి మొదలైందో, నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపూర్, చిత్తూరు ఇవి సాలిడ్గా ycp వైపు ఇప్పటికి కూడా ఉన్నాయి కాబట్టి, అంటే దాదాపుగా 13 జిల్లాలలో 5 జిల్లాలు ఉన్నాయి. పై జిల్లాలలో కూడా ఈవెన్ ప్రకాశం, గుంటూరు, కృష్ణాలో కూడా మెరుగైన ఫలితాలే ycpకి వస్తున్నాయి.
ఉండే అవకాశం.
ఈవెన్ శ్రీకాకుళం, విజయనగరంలో కూడా బాగానే ఉంది. అయితే ఓవరాల్గా 13 జిల్లాలలో ఎక్కువ జిల్లాలలో మెజార్టీ స్థానాలు ycpకి వస్తాయి. అందులో నెల్లూరు నుంచి మొదలు పెడితే మిగతా మొత్తం 4 రాయలసీమ జిల్లాలలో దాదాపుగా వాళ్ళకు ఇప్పుడు ఎన్ని సీట్లు అంటే ఇక్కడ 10, 10, 20, 20 14 42 అంటే 62 సీట్లు ఉన్నాయి. 62 సీట్లలో ఈ పెద్ద డిఫరెన్స్ ఎక్కడ పడుతుందన్న నా ఉద్దేశంలో ఈ 62 సీట్లలో పెద్ద ఎత్తున ఈ అలయన్స్ ఏదైతే ఉన్నదో tdp, Janasena, BJP alliance YCP నుంచి వెళ్ళి సీట్లను ఇటు తీసుకునే అవకాశం తక్కువగా ఉన్నది. కాబట్టి పోయినసారి 150+ సీట్లు గెలిచి పెద్ద ఎత్తున అధికారంకి వచ్చినప్పటికి కూడా ఈసారి అంత మెజార్టీ రాదు. రాకపోయినప్పటికీ కూడా ycp చాలా కంఫర్టబుల్ మెజార్టీతోని ఈసారి అధికారంలోకి ఉంటుంది. తక్కువ తక్కువ సీట్లు ఉన్నా కూడా 90, 95 కన్నా వాళ్ళకి తక్కువ వచ్చే అవకాశం లేదు.
మొత్తానికి ఇప్పుడు ycpకి కానీ లేకపోతే tdp janasena బీజేపీ అలయన్స్కి అంటే ఎన్ని స్థానాలు రావచ్చు మేబీ?
ఇప్పుడు వీళ్ళకు దాదాపుగా లెక్కేసుకోండి, ఇప్పుడు ఇంత ఇన్సైడ్ కన్నా కూడా ఇప్పుడు ఎంత 175 అంటే దాదాపు 88 సీట్లు వస్తే
సో అంటే ఈ లెక్కలు అనేవి స్టిల్ ఇప్పటి వరకు ఉన్న లెక్కలు.
ఇప్పటి వరకు ఉన్నది. ఈవెన్ కనిష్టంగా కూడా 90, 95 సీట్ల కన్నా ycpకి ఎట్లాంటి పరిస్థితులు కూడా తగ్గే 95, 100.
ఓకే, ఈ రోజుకి ఈ క్షణానికి ఉన్న లెక్కలు ఇవి.
అయితే అప్పర్ ఎండ్లో అది 120 to 130 వరకు వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అంటే ఇప్పుడు అయితే ఒకటేంటంటే ఇప్పుడు ఇది టూ ఎర్లీ టు సే, ఎందుకంటే ఇంకా ఎలక్షన్స్ దాదాపుగా నెల 15 రోజులు ఉన్నది. అంటే May 13th candidates declare అయ్యి తర్వాత సామాజిక వర్గాల్లో అనేకమైన మార్పులు, ఈ అనేకమైన కారణాలు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మేజర్ సమస్య ఏంటంటే TDP, Janasena, BJP alliance voting ఎంతవరకు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇప్పుడు బీజేపీకి పెద్దగా ఓటు బ్యాంకు లేదు ఆంధ్రలో. ఏమైనా ఉంటే మోడీ పేరు మీద కొన్ని ఓట్లు పడతాయి. కానీ ఇప్పుడు వీళ్ళకు tdp కి జనసేనకు ఉన్నట్టుగా ఒక ఖచ్చితమైన ఓటు బ్యాంకు లేదా ycp కి ఉన్నట్టుగా ఓటు బ్యాంకు బీజేపీకి లేదు. కాబట్టి బీజేపీ కలయికతోని అది ఎంపీ సీట్లలో కొంత ఏమైనా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉండొచ్చు. కానీ ఎమ్మెల్యే సీట్లలో మాత్రం పెద్దగా గొప్పగా ఏమి ఉండకపోవచ్చు. రెండోది ఏంటంటే ఇక్కడ ఈ tdp janasena అలయన్స్ కూడా గ్రామీణ స్థాయి వరకు అలయన్స్ పూర్తిగా అంటే janasena ఓటు tdp కి మారాలి క్యాండిడేట్స్ పోటీ చేసిన దగ్గర, tdp వాళ్ళు janasena క్యాండిడేట్ పోటీ చేసిన దగ్గర వాళ్ళ ఓటు బ్యాంక్ కూడా మారాలి. అట్లా మారితే తప్ప వీళ్ళకి పెద్ద ఎత్తున లాభం చేకూరే పరిస్థితి లేదు. కానీ చాలా మటుకు అలయన్సులు ఏమవుతుందంటే నేను చూసిన అలయన్సులు చాలా పార్టీలు ఒక దిక్కుంటే ఒక పార్టీ ఒక దిక్కున్న టైంలో చాలా పార్టీలు ఉన్న అలయన్సే చాలాసార్లు ఓడిపోయింది. అది అలయన్సులు ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా వీళ్ళు గెలుస్తారనే అవకాశం లేదు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే మాత్రం ఇప్పటికి కూడా యాజ్ ఆన్ టుడే ఇవాళ ఉన్న మనకు సర్వేలు కానీ ప్రజల
ఇక్కడ రాయండి సార్. ఇక్కడ అంటే 80 నుంచి మధ్యలో ఎన్ని సీట్లు వస్తాయి మీరు ఇందాక రాశారు కాబట్టి ఇక్కడ
ఇప్పుడు ఇవన్నీ మనం లెక్కేసుకుంటే ఎన్ని వస్తాయి? 5 5 10 16 10 26 26 8 34 10 44 50 58 68 78 79 99 దాదాపు మినిమం మనకు 100 కన్నా పైన వస్తున్నాయి.
16.
ఈ మ్యాక్సిమం అయితే ఇంకెక్కువ వస్తాయి.
ఓకే.
అంటే మామూలుగా చెప్పదలుచుకున్నప్పుడు
ప్లస్.
110 ప్లస్కే పోతుంది ఎక్కువ.
ఓకే,
అక్కడ నుంచి వెళ్ళి ప్లస్ అది ఇది 120 ఆరు 130 వరకు కూడా పోవచ్చు, పైకి పోవచ్చు ఇంకా
మధ్యలో రావచ్చు. ఓకే ఓకే. ఇది ఇప్పుడు still as now.
As on today.
Okay.
అయితే ఒకటేంటంటే ఈ ముఖ చిత్రంలో ఎందుకంటే ఇప్పటికే దాదాపుగా సామాజిక వర్గాల ఈ వర్గాలన్నీ కూడా ఒక నిర్ణయానికి వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఎందుకు జగన్ ఈసారి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటే జగన్ ప్రవేశపెట్టిన చాలా స్కీమ్స్ చాలా కింది వర్గాల వాళ్ళకు లాభమైంది. అమ్మ ఒడి నుంచి వెళ్ళి గ్రామీణ సెక్రటేరియట్ నుంచి మొదలుపెట్టి చాలా విషయాలలో ఇవాళ పరిపాలన పరంగా కూడా ఈ పై వర్గాలలో వ్యతిరేకత ఉన్నది. ఇక్కడ రెండు విషయాలు మనకు కనబడుతుంది. పై వర్గాలు పై కులాలలో మన ycp మీద జగన్ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. కానీ కింది వర్గాలలో, కింది కులాలలో, మాసెస్లో మాత్రం జగన్కు పట్టు ఎక్కువగా ఉన్నది కాబట్టి ఈ జనాల శాతం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్ ఓటింగ్ పర్సెంటేజ్లో జగన్కు ఏ వర్గాలు అయితే సపోర్ట్ చేస్తున్నాయో వాళ్ళ వర్గాల యొక్క ఓటింగ్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి జగన్ ఈసారి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే. సో ఈ సర్వే ఫలితాలు అనేవి as of now today ఏంటంటే ఈ ఫలితాలు మాత్రం ఇప్పటికి స్టిల్ ఈ రోజుకి. సో రేపు అంటే ఎలక్షన్స్కి కేవలం ఇంకా 45 రోజుల సమయం ఉంది కాబట్టి అంటే బలాబలాలు మారొచ్చు అని చెప్తున్నారు పాపిరెడ్డి గారు. అలాగే కుల సమీకరణాలు కూడా మారే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే ఇక్కడ దాదాపుగా ycp కి 110 స్థానాల నుంచి 120 are 130 స్థానాల మధ్యలో రావచ్చని చెప్తున్నారు. అంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఇటు tdp, janasena, బీజేపీ అలయన్స్కి మాత్రము అంటే ఇటు కూడా ఇటు ఎన్నో వచ్చే అవకాశం ఉంది ఇక్కడ వీళ్ళకి ఇప్పుడున్న పరిస్థితిలో.
ఇప్పుడు దాదాపుగా నేను నా ఉద్దేశంలో ఇవన్నీ కూడా లెక్కలు పెట్టుకున్నప్పుడు కూడా వీళ్ళకు 50 నుంచి వెళ్ళి
100 వస్తాయా?
అంత 100 వస్తే గవర్నమెంట్ వచ్చినట్టే. ఈ అంత కూడా 50 నుంచి 60 వస్తాయి.
ఓకే. సో ఇటు tdp, janasena, బీజేపీకి 50 నుంచి 60 స్థానాల మధ్యలో రావచ్చని చెప్పేసి పాపిరెడ్డి గారు చెప్తున్నారు.
అది ఇప్పుడు ఇది రేంజ్ ఇది అంటే కాకపోతే భవిష్యత్తులో వీళ్ళకి ఇంప్రూవ్ కావచ్చు, ఇంకా అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఇది తగ్గవచ్చు, లేకపోతే ఇది ఇంకా ఇంప్రూవ్ అయ్యి వీళ్ళు తగ్గవచ్చు.
ఓకే.
కానీ ఒకటి మాత్రం ఇక్కడ కనిష్టమైనది ఏంటంటే ఈ 100, 110 కన్నా కూడా తక్కువ సీట్లు వచ్చే అవకాశం ycp కి ఎందుకు లేదంటే నేను ఇక్కడ చెప్తా. ఇప్పుడు సామాజిక వర్గాలలో చూసుకున్నప్పుడు ఎందుకు మనం గట్టిగా చెప్పడానికి అవకాశం ఉన్నదంటే ఎస్సీ ఎస్టీ వర్గాలు, ముస్లిం మైనారిటీ, క్రిస్టియన్ వర్గాలు ఇవి ఓటింగ్లో పెద్ద శాతం ఓటింగ్. ఇది పెద్ద ఎత్తున 80-90% ప్రజలు ycp వైపు ఉన్నారు. రెండవది బీసీలలో కూడా ఒకప్పుడు బీజేపీకి మన tdp కి ఉన్న పట్టు బీసీలలో తగ్గింది కాబట్టి ఇప్పుడు కొంత వర్గాలు పెద్ద ఎత్తున ycp వైపు మారినాయి కాబట్టి బీసీలలో కూడా ఓటింగ్ పర్సెంటేజ్ పెరుగుతున్నది.
ఓకే.
తర్వాత అగ్ర కులాలలో కూడా రెడ్లు మిగతా కొన్ని కులాలు కూడా వాళ్ళతో ఉన్నాయి కాబట్టి ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఏంటంటే ఈ tdp, janasena, బీజేపీ అలయన్స్లు ఏవైతున్నాయో వాటికి సపోర్ట్ చేసే సామాజిక వర్గాల కన్నా కూడా వీళ్ళకి ఎక్కువగా ఉన్నది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ఏవైతే ఈ జగన్ పెట్టిన స్కీమ్స్ ఉన్నాయో ఈ స్కీమ్స్ కులాలకు మధ్యలో మతాలకు అతీతంగా అన్ని వర్గాలు కూడా లాభపడ్డాయి. ఈ మధ్యన ఆయన ఇది మన ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది.
అవును,
దాంతో కూడా అందరు కూడా దాదాపుగా అందరు కూడా రిజిస్ట్రేషన్ అంటే చాలా ఎత్తున వాళ్ళు ఎవరైతే బీద ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్ చేసిన ఈ సామాజిక వెల్ఫేర్ ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవి వల్ల పెద్ద ఎత్తున వాళ్ళకు లాభం చేకూరింది కాబట్టి వాళ్ళు ఈసారి తప్పకుండా మేము ఓటేస్తామన్న మూడ్లు ఉన్నారు.
వన్ సైడే ఉన్నారు.
కాబట్టి పై వర్గాలు, మీడియా రకరకాల కథనాలు ఏం చెప్పినప్పటికీ కూడా వోకల్ సెక్షన్స్ అని ఇటున్నాయి. మామూలుగా చదువుకున్న వాళ్ళు కానీ, మేధావులు కానీ, లేకపోతే అప్పర్ కాస్ట్లు కానీ అడిగితే జగన్ పరిపాలన బాగలేదు, ఓడిపోతుందని చెప్తారు. కానీ వాస్తవంగా కింది వర్గాలలో మాత్రం మనం అడిగినప్పుడు ఖచ్చితంగా జగన్ గెలుస్తారనుకున్నాం. కాబట్టి ఓవరాల్గా ముఖ చిత్రం ఏంటంటే మెజార్టీ వర్గాలు, మెజార్టీ ఓటర్స్ జగన్ వైపు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా జగనే రేపు అధికారంలో గెలిచే అవకాశం ఉంది.
నమస్కారం సార్.
నమస్కారం.